Hello everyone. Welcome to our channel, Sailu Creations. ఎవరితోనూ మీ రహస్యాలను పంచుకోకండి. అది మీ జీవితాన్ని ధ్వంసం చేస్తుంది. మీరు మీ రహస్యాలను మీరు దాచుకోలేకపోతే ఇతరులు దాచుతారని ఆశించకండి. ఈ ముగ్గురితో మీ రహస్యాలను ఎప్పటికీ పంచుకోకండి. ఇలా చేస్తే వారు పూర్తిగా మీ జీవితాన్ని నాశనం చేస్తారు. మహిళలతో మీ రహస్యాలను ఎప్పటికీ పంచుకోకండి. ఎందుకంటే మహిళ హృదయం మరియు నాలుక మధ్య దూరం చాలా తక్కువ. అందుకే ఆమె రహస్యాన్ని దాచుకోలేరు. ఆమె దాచాలని అనుకున్నా ఏదైనా వ్యక్తిగతంగా దాచుకోవడం చాలా కష్టం. అందుకే మహిళలతో మీ రహస్యాలను ఎప్పటికీ పంచుకోకండి. స్నేహితులతో మీ రహస్యాలను ఎప్పటికీ పంచుకోకండి. ఎందుకంటే మీ స్నేహితులకు మరింత మంది స్నేహితులు ఉంటారు. కాబట్టి వారు మీ రహస్యాలను మరెవరికి అయినా చెప్పేయవచ్చు. అలాగే మీలో కొంతమంది స్నేహితులు నకిలీ కావచ్చు. వారు అవకాశం కోసం ఎదురు చూసి మీకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. కాబట్టి ఎవరితోనూ మీ రహస్యాలను ఎప్పటికీ పంచుకోకండి. ఇవాళ మీకు మిత్రుడు అయినవాడు రేపు మీకు గొప్ప శత్రువుగా మారవచ్చు. అబద్ధాలాడే వారితో మీ రహస్యాలను ఎప్పటికీ పంచుకోకండి. ఎప్పుడూ అబద్ధాలను సమర్థించేవారు. ఇలాంటి వారు మీ రహస్యాలను తెలుసుకోవడానికి చాలా ఆసక్తిగా ఉంటారు. వారు మీ రహస్యాలను ఎక్కడైనా ఈజీగా పంచేస్తారు. ఇతరుల రహస్యాలను చెప్పే వారిని అసలు నమ్మకండి. ఒకరోజు వారు మీ రహస్యాలను కూడా బయటపెట్టడం ఖాయం. కాబట్టి ఎవరితోనూ ఏదీ పంచుకోకండి. కొంతమంది మీకు హాని చేసేందుకు సిద్ధంగా ఉంటారు. మీ రహస్యాలను పంచుకునే ముందు ఒక్కటి గుర్తు పెట్టుకోండి. మీరు చెప్పే వ్యక్తి మాట్లాడేవారిగా లేదా కథ రాసేవారిగా లేకుండా చూసుకోండి. మీ రహస్యాలకు మీరు బాస్గా ఉండండి, ఇతరుల చేతిలో కాదు. Thank you all.